రామచంద్రాపురం నియోజకవర్గం వైఎస్సార్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పిల్లి సూర్యప్రకాష్ గురువారం నామినేషన్ దాఖలు చేశారు ద్రాక్షరామ శ్రీ భీమేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు చేసి అనంతరం రామచంద్రాపురం గోపాల్ నగర్ సెంటర్ వరకు ర్యాలీ నిర్వహించారు ఈ సందర్భంగా పిల్లి సూర్యప్రకాష్ మాట్లాడుతూ వేలాదిగా కార్యకర్తలు అభిమానులు తన వెంట రావడం చాలా సంతోషంగా ఉందన్నారు అనంతరం స్థానిక రాజగోపాల్ సెంటర్ నుంచి ఆర్డీఓ కార్యాలయం వరకు పాదయాత్ర నిర్వహించడం జరిగిందన్నారు తదుపరి ఎమ్మెల్యే అభ్యర్థిగా రెండు నామినేషన్ పత్రాలు దాఖలు చేయగా తన తండ్రి అయిన రాజ్యసభ సభ్యులు పిల్లి బోసు ఒక నామినేషన్ దాఖలు చేశారని తెలిపారు సీఎం జగన్మోహన్ రెడ్డి అవినీతికి తావు లేకుండా ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కరికి అందాయని అందువల్ల ప్రతి ఒక్కరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి అఖండ మెజార్టీతో గెలిపించాలని కోరారు ఎన్నికైన తర్వాత ఐదు సంవత్సరాలలో ప్రజల కోసం కష్టపడి పనిచేసి సమస్యలు పరిష్కారానికి కృషి చేస్తానని తెలిపారు పెళ్ళి సూర్యప్రకాష్ గారు నామినేషన్ వేయడం జరిగింది ఇప్పుడే రామచంద్రపురం అసెంబ్లీ నియోజకవర్గానికి పెళ్లి సూర్యప్రకాష్ నామినేషన్ ఇప్పుడే నామినేషన్లో పాల్గొని వస్తున్నాం తప్పనిసరిగా రామచంద్రపురం ప్రజల ప్రజలు విజ్ఞులు విజ్ఞతతో ఆలోచించి జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమ కార్యక్రమాలు కానీ జగన్మోహన్ రెడ్డి గారు చేసేటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కానీ పేదవాడి పట్ల జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి కార్యక్రమాలు అత్యధికంగా సూర్యప్రకాష్ గారిని గెలిపిస్తాయని చెప్పడంలో ఏమాత్రం కూడా సందేశం లేదు చాలా ఎక్కువ మెజార్టీతో సూర్యప్రకాష్ని గెలిపిస్తారు ముప్పై వేల మెజార్టీతో ఇవి చెప్పారు ఎందుకంటే రామచంద్రపురం నియోజకవర్గ ప్రజలు నాలుగు సార్లు నన్ను ఆదరించినటువంటి రామచంద్రపురం చెప్తాను అదేవిధంగా బోస్ గారిని కూడా రెండుసార్లు గెలిపించారు మూడు సార్లు బోస్ గారు కూడా గెలిచారు మరి ఈ పరిస్థితుల్లో ఎవరు ఓటేయాలి ఈ రామచంద్రపురం ఒకప్పుడు ఉండేటువంటి రామచంద్రపురం ఏ విధంగా ఉండేది ఈరోజు రామచంద్రపురం డెవలప్మెంట్ ఏ విధంగా జరిగిందనేటువంటిది ఒకసారి చూసుకుంటే మనకు చాలా స్పష్టంగా కనపడుతున్నటువంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే చెప్తున్నాడో నేను నమ్ముకున్నదే ప్రజల్ని పైన దేవుడిని చంద్రబాబు నాయుడు గారు నమ్ముకున్నదే పైన ఉన్నటువంటి ఈయన పైన ఉన్నటువంటి దేవుణ్ణి నమ్మాడు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పైన ఉన్నటువంటి మోడీ గారు కాళ్ళు పట్టుకుని లేకపోతే అదేవిధంగా పవన్ కళ్యాణ్ కాళ్ళు పట్టుకుని పొత్తులకు తెచ్చుకున్నాడు పాత్రికేసులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ ఈరోజు మీ అందరికీ తెలుసు మొట్టమొదటి రోజు పద్దెనిమిదో రోజు అంటే ఏప్రిల్ పద్దెనిమిది ఈరోజు నామినేషన్స్కి స్వీకరించడానికి మొట్టమొదటి రోజు అందులో భాగంగా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మొట్టమొదటిసారిగా వారి ఆశీస్సులతో రామచంద్రపురం నియోజకవర్గ శాసనసభ అభ్యర్థిగా మొట్టమొదటిసారిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేసినప్పుడే రెండు సెట్ల ఆ నామినేషన్ ఆర్ఓ గారికి ఇప్పుడు సమర్పించి దాడి రావడం జరిగింది మీ అందరికీ తెలుసు గత ఐదు సంవత్సరాల పరిపాలన ఏ విధంగా సాగిందో మీ అందరూ ఒకసారి అర్థం చేసుకోవచ్చు ఈ రాష్ట్రంలో ఎక్కడా కూడా అవినీతి అనే తావు లేకుండా సంక్షేమ పథకాలు గడప గడపకు చేర్చిన నాయకుడు మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అలాంటి నాయకుడిని ఎవరొక్కసారి రాష్ట్ర ప్రజలు రామచంద్రపురం నియోజక ప్రజలు ఆశ్రయించి ఆదరించాలని ఈ సందర్భంగా మీ అందరినీ కూడా కోరుకుంటున్నాను అంతే సందర్భంగా అంతేకాకుండా రామచంద్రపురం నియోజకవర్గంలో వారి ఆశీస్సులతో నేను నిలబడుతున్నాను కాబట్టి నన్ను కూడా ఆశ్రయించుకొని మీ అందరినీ కూడా చేతులు జోడించి వేడుకుంటున్నాను అంతేకాకుండా గత ముప్పై నలభై సంవత్సరాల నుంచి ఈ నియోజకవర్గంలో పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు మా నాన్నగారు ఏ విధంగా ఈ నియోజకవర్గ ప్రజలకు సేవలు అందించారు మీ అందరూ కూడా ఒకసారి గుర్తించుకుని ఖచ్చితంగా నా వరకు నేను అందరికీ మాట ఇస్తున్నా రాబోయే ఐదు సంవత్సరాలు కూడా ప్రతి క్షణం ఈ ఐదు ముప్పై రోజులు ఎన్నికల సమయంగా మీకు సహజంగా ప్రతి ఒక్క అభ్యర్థి నిత్యం ప్రజల్లో ఉంటారో నేనైతే ఈ నియోజకవర్గ ప్రజలకు మాట ఇస్తున్నా రాబోయే ఐదు సంవత్సరాలు ప్రతి రోజు ప్రతి క్షణం ఎన్నికల సమయంగా భావించి ఈ యొక్క సమస్యల్ని నా సమస్యగా తీసుకుని పరిష్కరిస్తాన మాటిచ్చు దయచేసి మీ అందరూ కూడా మరొక్కసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఆశీర్దిస్తారని అందరూ కూడా స్పెషంగా